అమిత్ షా తల నరికి టేబుల్ పై పెట్టాలి ఎంపీ మహువా చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు Jagityal భారత్ సురక్ష సమితి నాయకులు. స్థానిక కార్యాలయంలో విలేకరుల సమావేశంలో భారత్ సురక్ష సమితి నాయకులు మాట్లాడుతూ కేంద్ర మంత్రి అమిత్ షాపై మహువా మొయిత్రా చేసిన వ్యాఖ్యలు విద్వేషంతో విషం చిమ్మేలా ఉన్నాయని మండిపడ్డారు. ఆమె వ్యాఖ్యలు ఏమాత్రం హుందాగా లేవని అన్నారు. మమతా బెనర్జీ టీఎంసీ నిర్దేశకత్వంలో ఆమె ఇంత దిగజారుడు వ్యాఖ్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. మహువా మొయిత్రా వ్యాఖ్యలపై పోలీసులు సుమోటాగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయ జీవితంలో ఇంతకన్నా దిగజారుడుతనం ఇంకోటి లేదని, మహువాకి ఏ కొంచెం సిగ్గు మిగిలి ఉన్నా క్షమాపణ చెప్పాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు.
నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం.
నిన్న పశ్చిమ బెంగాల్లోని నోయిడా జిల్లాలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో టీఎంసీ ఎంపీ అయినటువంటి మహువా మైత్రి విలేకరులను విలేకరుల సమావేశంలో పట విలేకరులు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, అక్రమ వలసదారులు బంగ్లాదేశ్ నుంచి వస్తున్నటువంటి అక్రమ వలసదారులను ఏ విధంగా నియంత్రిస్తున్నారు అని చెప్పి అడిగినటువంటి ప్రశ్నకి ఆమె అమిత్ షా తల నరికి టేబుల్ మీద పెట్టాలి అని చెప్పి, అంటే వలసదారులను అక్రమ వలసదారులను నిరోధించడం లోపల హోంమంత్రి అయినటువంటి అమిత్ షా వైఫల్యం చెందాడు, భద్రతకు సంబంధించిన రక్షణ చర్యలు తీసుకోవడం జరగలేదు, ఫెయిల్ అయ్యాడని చెప్పి, సో అతని తల నరికి టేబుల్ మీద పెట్టాలని చెప్పి ఆమె వ్యాఖ్యానించడం జరిగింది. ఈ వ్యాఖ్యల్ని జాతీయవాదులుగా భారత సురక్ష సమితి జిల్లా శాఖ పక్షాన రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి ఏసీఎస్ రాజు గారి నాయకత్వంలో కూడా ఆమె యొక్క వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు ఈ పశ్చిమ బెంగాల్ లోపల, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ లోపల ఉన్నటువంటి ఈ టీఎంసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనారణ్యం లోపల జనం లోపల తిరిగేటువంటి ఒక ముసుగేసుకున్నటువంటి ఉగ్రవాదుల కంటే కూడా అధ్వాన్నమైనటువంటి వాళ్ళు. వాళ్ళు తాలిబాన్లు ఉగ్రవాదులు మాట్లాడేటువంటి మాటల కంటే కూడా వాళ్ళు తీవ్రమైనటువంటి ఉగ్రవాద మాటల్ని మాట్లాడడం అనేటువంటి జరుగుతుంది. సో దేశ భద్రత ఇలాంటి వాళ్ళు కూడా దేశ భద్రతకి ఆ పరాయి వాళ్ళకి పంతపాడే విధంగా వీళ్ళ మాటలు అనేటువంటివి ఉన్నాయి. అసలు రాష్ట్రం లోపల, ముఖ్యంగా వాళ్ళ రాష్ట్రం లోపల బెంగాల్ లోపల ఇప్పటికీ అనేక సంవత్సరాలుగా మూడు పర్యాలు టీఎంసీ గవర్నమెంట్ అనేటువంటిది ఉంది. అక్కడ ఒక రాక్షసి రాక్షస కాదు, ఒక రాక్షసి ప్రభుత్వం అనేటువంటిది రాజ్యం వెళ్తుంది. అక్కడ అక్కడ హిందువులకి అసలు అక్కడ ప్రభుత్వం వాళ్ళు రక్షణ చర్యలు తీసుకోవాల్సింది, రాష్ట్ర శాంతి భద్రత కాపాడడం అనేటువంటిది రాష్ట్ర జాబితా లోపల ఉన్నటువంటి అంశము. ఆ రాష్ట్రం లోపల అనేక మంది హిందువులు అక్కడ ఉన్నటువంటి దాదాపు ఇరవై మూడు జిల్లాలు ఉన్నట్టున్నాయి. ఆ ఇరవై మూడు జిల్లాల లోపల ఏడు జిల్లాల లోపల హిందువులు ఈరోజు మైనార్టీలుగా బ్రతుకుతున్నారు. అక్కడ ఉన్నటువంటి హిందువులకి రక్షణ లేదు. అక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అక్రమ వలసదారులు భూములను లాక్కొని ఆడపిల్లల మీద, హిందూ ఆడపిల్లల మీద అత్యాచారాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద రక్షణ చర్యలు తీసుకునేటువంటి బాధ్యత లేదు అలాంటి వాళ్ళకి. సో ఇలాంటిది ఏంటంటే ఇలాంటి చర్యలంతా కూడా మేము ఖండిస్తున్నాం. దీన్ని దీన్ని మళ్ళీ ఒకసారి మేము భారత సురక్ష సమితి తరఫున ఈ చర్యలన్నిటిగా ఖండిస్తున్నాం. ఆమెను క్షమాపణ మా మహోమైత్రి తప్ప కంపల్సరీ ఆమె అమిత్ షాకి క్షమాపణ చెప్పాలా ఆమె మీద, లేదంటే ప్రభుత్వం వాళ్ళు ఆమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
భారతదేశానికి కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఒక అమిత్ షా గారిని బాధ్యత గల ఒక ఎంపీ అయి ఉండి మరి ఆమె అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య పరిష్కారం గురించి మాట్లాడాలి తప్ప మరి వ్యక్తిగతంగా అమిత్ షా తల తీసుకొచ్చి బలపెట్టు, ఇంకోళ్ళు తీసుకొచ్చి ఈడబెట్టు అనేటువంటి ఒక మాటలు అవి చాలా మంచివి కావు, ఖండించదగినటువంటి ఒక మాటలు. పదిహేను సంవత్సరాల నుంచి సమస్యను పక్కన పెట్టి ఏదో ఒకటి వేరే వాళ్ళ మీద వేయాలన్న ఉద్దేశంతో మరి కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి మంత్రివర్యులైన అమిత్ షా గారి మీద దీన్ని నెపం చెప్పడం ఇది సరైన పద్ధతి కాదు. భవిష్యత్తులో కూడా ఆలోచించి తెలుసుకొని మాట్లాడవలసిందిగా మేము భారత సురక్ష సమితి ద్వారా డిమాండ్ చేస్తున్నాం.